మండు వేసవిలో ఎయిర్ ఇండియా ప్రయాణికులు అస్వస్థకు పడ్డారు. విమాన ఆలస్యం కారణంగా గంటల తరబడి అందులోనే కూర్చోవలసిన పరిస్థితి ఎదురైంది. ఏసీ కూడా వేయకపోవడంతో వారంతా ఇబ్బందులకు గురయ్యారు. ఇంకొందరైతే స్పృహ తప్పి పడిపోయారు. దేశ రాజధాని ఢిల్లీలోని అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఎయిర్ ఇండియాకు చెందిన ఏఐ వన్ ఎయిటీ త్రీ విమానం గురువారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు ఢిల్లీ నుంచి అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో బయలుదేరింది. కానీ సాంకేతిక సమస్యలు, నిర్వహణ కారణాలతో టేకాఫ్ ఆలస్యమైంది. అప్పటికే ప్రయాణికుల బోర్డింగ్ పూర్తవగా వారిని బయటకు వెళ్లేందుకు సిబ్బంది అనుమతించలేదు. దీంతో కొన్ని గంటల పాటు వారు విమానంలోనే కూర్చోవాల్సి వచ్చింది. ఏసీలు పనిచేయకపోవడంతో ప్రయాణికులు అవస్థలు పడ్డారు. ఊపిరాడక కొందరు అస్వస్థకు గురైనట్లుగా తోటి ప్రయాణికులు సోషల్ మీడియా వేదికగా ఆందోళన వ్యక్తం చేశారు. దాదాపు ఎనిమిది గంటల తర్వాత కొందరు స్పృహ కోల్పోవడంతో సిబ్బంది ప్రయాణికులందరినీ విమానం నుంచి దించేసినట్లు తెలిపారు. ఇదిలా అమానవీయమంటూ ఆగ్రహించారు. ఈ పోస్టుకు ఎయిర్ ఇండియా స్పందించింది. అనుకోని కారణాల వల్ల విమానం ఆలస్యమైందని, ప్రయాణికుల అసౌకర్యానికి చింతిస్తున్నామని తెలిపింది. సాధ్యమైనంత త్వరగా సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. కాగా దాదాపు ఇరవై గంటల తర్వాత శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు విమానం గమ్యస్థానానికి బయలుదేరినట్లుగా ఎయిర్ ఇండియా వర్గాలు వెల్లడించాయి. మండు వేసవిలో ఎయిర్ ఇండియా ప్రయాణికులు అస్వస్థలు పడ్డారు. విమానం ఆలస్యం కారణంగా గంటల తరబడి అందులోనే కూర్చోవాల్సిన పరిస్థితి ఎదురైంది. ఏసీ కూడా వేయకపోవడంతో వారంతా ఇబ్బందులకు గురయ్యారు. కొందరైతే స్పృహ తప్పి పడిపోయారు. దేశ రాజధాని ఢిల్లీలోని అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఎయిర్ ఇండియాకు చెందిన ఏఐ వన్ ఎయిటీ త్రీ విమానం గురువారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు ఢిల్లీ నుంచి అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో బయలుదేరాలి. కానీ సాంకేతిక సమస్యలు, నిర్వహణ కారణాలతో టేకాఫ్ ఆలస్యమైంది. అప్పటికే ప్రయాణికుల బోర్డింగ్ పూర్తవగా వారిని బయటకు వెళ్లేందుకు సిబ్బంది అనుమతించలేదు. దీంతో కొన్ని గంటల పాటు వారు విమానంలోనే కూర్చోవాల్సి వచ్చింది. ఏసీలు పనిచేయకపోవడంతో ప్రయాణికులు అవస్థలు పడ్డారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఇక దేశ రాజధాని ఢిల్లీలోని ఎయిర్ ఇండియా విమానాశ్రయంలో సాంకేతిక సాంకేతిక సమస్య కారణంగా దాదాపు కొన్ని గంటల సేపు విమానం నిలిచిపోయింది. ఇది ఇంటర్నేషనల్ ఫ్లైట్. ఇది Air India Delhi to San ఫ్రాన్సిస్కోకి వెళ్ళనుంది. మరి కొన్ని గంటల పాటు సాంకేతిక కారణాలు ఏర్పడటం, ముఖ్యంగా విమానం లోపల ఏసీ పనిచేయకపోవడంతో కొంత సమస్య ఏర్పడింది. దీంతో వెంటనే ఎయిర్ ఇండియా అలాగే ఎయిర్ ఇండియా అధికారులు, గ్రౌండ్ సిబ్బంది కూడా వెంటనే హుటాహుటిన మొత్తంగా కూడా ప్రయత్నం చేస్తున్నారు ఆ ఫ్లైట్ తొందరగా పంపించడానికి. మరి ముఖ్యంగా చూసుకున్నట్టుగైతే సాంకేతిక సమస్య కారణంగా ఒకవేళ కానీ వితౌట్ ఏసీ కానీ వెళ్ళినట్టుగైతే ప్రయాణికులకు చాలా ప్రమాదాన్ని ప్రమాదం అయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఈ నేపథ్యంలో కొన్ని గంటల పాటు నిలిపేశారు. నిలిపేసి వెంటనే గ్రౌండ్ స్టాఫ్ కానీ టెక్నికల్ సిబ్బంది, సాంకేతిక సిబ్బంది పిలిపించి మొత్తంగా కూడా విమానాన్ని రిపేర్ చేయిస్తున్నారు. మరి ఈ దీనిపై ఏవియేషన్ అథారిటీ కూడా దృష్టి సారించింది. అసలు కారణం ఏంటి ఇన్ని గంటల పాటు ఫ్లైట్ నిలిచిపోవడానికి? మరి సాధారణంగా ఎయిర్ ఇండియాలో ఈ సమస్య ఎప్పుడూ రాదు, మిగతా ఎయిర్లైన్స్ లో వస్తుంది కానీ ఎయిర్ ఇండియాలో అయితే ఈ సమస్య రాదు. తొలిసారిగా ఎయిర్ ఇండియాలో ఇంత పెద్ద సమస్య వచ్చింది. ప్రయాణికులు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా తాజా పరిస్థితిని ఏవియేషన్ అథారిటీ పర్యవేక్షిస్తుంది. ఎయిర్ ఇండియాతో ఎయిర్ ఇండియా అధికారులతో మాట్లాడి ప్రయాణికులను సేఫ్ గా శాన్ ఫ్రాన్సిస్కో పంపించడానికి ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ ఈ ఫ్లైట్ కాకపోతే ఇంకో ఫ్లైట్ లోనే వాళ్ళని చేంజ్ చేసి పంపించాలని చెప్పేసి కూడా ఏవియేషన్ అథారిటీ ఎయిర్ ఇండియాకి సూచించినట్టు సమాచారం.
Right right thank you Ramakrishna.